అందరికీ నమస్కారం అండి. Srinivasa Vaasthu Jothisya Nilayam ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శ్రీనివాసులు. మనం ఇప్పుడు ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్ Paper -4 అంటే వాస్తుశాస్త్రం. అది మనకి 15 లెసన్స్ ఉంటాయి. మనం ఇప్పటిదాకా 14 లెసన్స్ కంప్లీట్ అయిపోయినాయి. మనకి ఇప్పుడు ఇది చాప్టర్ నెంబర్ 15. అంటే ఈ చాప్టర్తో మనకి వాస్తుశాస్త్రం అనే బేసిక్స్ నుంచి మనకి అడ్వాన్స్ లెవెల్ వరకు దాని యొక్క మ్యాక్సిమం మినిమం నాలెడ్జ్ మనకి ఈ సబ్జెక్ట్లో 15 లెసన్స్లో మనకి ఈ యొక్క సబ్జెక్ట్తో వాస్తుశాస్త్రం అనేది దీంతో అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ పేపర్ నెంబర్ 5 అనేది అది మళ్ళీ నెక్స్ట్ సబ్జెక్ట్, అది దాని డిస్కషన్ మళ్ళీ మాట్లాడదాం. సో మనకి ఇప్పుడు చాప్టర్ 15 అనేది 14వ లెసన్ వచ్చి గృహ ఆరంభ ముహూర్తం. లాస్ట్ వీడియో మనం చేసుకున్నాం. ఇప్పుడు ఇది గృహ ప్రవేశ ముహూర్తం. గృహ ఆరంభానికి ప్రవేశానికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఎందుకంటే గృహ ఆరంభానికి ఏ విధంగా అయితే శుభతిథులు తీసుకుంటాము, శుభకరణాలు తీసుకుంటాము, శుభవారాలు తీసుకుంటాము, శుభ లగ్నాలు తీసుకుంటాము, గృహ ప్రవేశానికి కూడా మ్యాక్సిమం అవే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ తర్వాత కొన్ని ఇంకా ఎక్స్ట్రా యాడ్ అవుతాయి. ఇప్పుడు మనకి గృహ ఆరంభానికి వృషభ చక్ర శుద్ధి ప్రధానంగా తీసుకుంటాం, కానీ గృహ ప్రవేశానికి కలిసి చక్ర శుద్ధి తీసుకుంటాం. అంతేకాకుండా గురు శుక్ర మోడం అనేది ప్రతిదానికి తీసుకుంటాం. సో ఈ విధంగా మ్యాక్సిమం మనకి గృహ ప్రవేశానికి, గృహ ఆరంభానికి పంచాంగ శుద్ధి అనేది మ్యాక్సిమం ఒకటిగానే ఉంటాయి. కొన్ని ఎక్స్ట్రాగా కొన్ని మాసాలు అనేది, మాసాల్లో కూడా పెద్దగా డిఫరెన్స్ ఏం చెప్పలేదు. మన ఋషి ప్రమాణం అనేది ఆరంభానికి ప్రవేశానికి సరిపోయే విధంగానే చెప్పారు. సో మనం ఇప్పుడు ఏ విధంగా అయితే గృహ ప్రవేశానికి సహజంగా మనకి గృహ ప్రవేశం అంటే అక్కడికి ఆ గృహానికి గృహ ఆరంభం నుంచి ప్రవేశం వరకు నిర్విఘ్నంగా ఆ గృహానికి అన్ని పనులు జరిగిండాలి. గృహానికి వాస్తురీత్యా ఉండాల్సిన ప్రమాణంగా ద్వారబంధాలు, కిటికీలు, స్తంభాలు, వాస్తుకు అనుగుణంగా గాలి వెలుతురు రావడానికి తగిన విధంగా ఇవి వాస్తు పురుషునికి, ఆదిత్యాది అష్టదిక్పాలకులకి, ఆ గృహ భూస్థలానికి సంబంధించినటువంటి ఆ 8 దిక్కుల దేవతలకు, ఆ వారందరికీ మనము గృహ ప్రవేశ సమయంలో కంపల్సరీ ఒక గృహాన్ని స్థాపించేటప్పుడు ఎన్నో జీవులు అక్కడ చనిపోతాయి. ఆ స్థలంలో మనం ఎన్నో అక్కడ ఆ జీవులు చనిపోవడం అక్కడ మంచి అని ఆ యొక్క స్థలానికి ఒక బలాన్ని, ఆ దోషపూరితాన్ని తొలగించి బలాన్ని రావడం కోసం ఆ యొక్క స్థలానికి, ప్రతి స్థలానికి ఆదిత్యాది అష్టదిక్పాలకులకి ఆ స్థల ఆ అష్టదిక్పాలకుల పూజ ప్లస్ అక్కడ బలి, అంటే ఆ దేవతలకు బలి ఇవ్వడం. ఈ విధంగా ఆ ముందు రోజే గృహ ప్రవేశానికి మనం ముహూర్తం పెట్టుకున్న ముందు రోజే దానికి ఆ స్థలంలో వాస్తు పూజలు, వాస్తు దేవతలకు సంబంధించిన హోమాలు, ఆ దోష పరిహారం చేసుకోవడం, ప్రాయశ్చిత్త హోమాలు ఇవి చేసుకొని ఆ తర్వాత శుభ ముహూర్త సమయం అంటే ఏ విధంగా మనం చెప్పుకున్నాము శుభతిథులు ఈ విధంగా విధియ, తదియ, పంచమి, షష్ఠి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, నిండు పౌర్ణమి, బహుళ విధియ, తదియ, పంచమి, షష్ఠి, సప్తమి, దశమి కూడా వరకు తీసుకోమంటుంది కొన్ని శాస్త్ర గ్రంథాలు గృహ ప్రవేశానికి. తర్వాత శుభకరణాలు భవ బాలవ కౌలవ తైతుల గరజి శుభకరణాలు, సోమ బుధ గురు శుక్రవారాలు శుభవారాలు, శుభ లగ్నాలు వచ్చింది వృషభ మిథున సింహ కన్య వృశ్చిక కుంభ మీన లగ్నాలు. సో ప్రతి లగ్నానికి అష్టమ శుద్ధి, వృషభ చక్ర శుద్ధి, కర్తెలు లేకుండా చూసుకోవాలి. నక్షత్రములు అశ్విని రోహిణి మృగశిర, ఉత్తరాత్రయం అంటే ఉత్తర, ఉత్తరాభాద్ర, ఉత్తరాషాఢ, హస్త, చిత్త. కొంతమంది ప్రమాణం హస్త నక్షత్రాన్ని కూడా గృహ ప్రవేశానికి అంత ప్రమాణం కాదంటుంది. చిత్త, స్వాతి, అనురాధ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, రేవతి ఈ నక్షత్రములు గృహ ప్రవేశానికి. శుభయోగాలు ప్రీతి, ఆయుష్మాన్, సౌభాగ్యం, శోభనం, సుకర్మ, ధృతి, వృద్ధి, ధ్రువ, హర్షణ, వజ్ర, సిద్ధ, వరియాన్, పరిగ, శివ, సాధ్య, శుభ, శుక్ల, బ్రహ్మ, ఐంద్రం ఇలాంటి యోగాలు ఇవి శుభయోగాలు. శుభమాసాలు వైశాఖం, శ్రావణం, కార్తీకం, మాఘం, పాల్గొనం, చైత్రం, ఆశ్వీజం, మార్గశిరం, పుష్యం మధ్యమములు. కొంత ప్రవేశానికి కొంత ఋషి ప్రమాణంలో జ్యేష్ఠ మాసాన్ని కూడా ప్రామాణికం చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మళ్ళీ ఆ యొక్క లగ్నానికి ఏదైతే మనం శుభలగ్నంగా నిర్ణయిస్తామో ఆ లగ్నానికి రవి ఈ విధంగా ఈ స్థానాల్లో లగ్నానికి 3, 6, 10 స్థానాల్లో ఉంటే బలం ఎక్కువ. ఎందుకంటే ఏ యొక్క లగ్నానికైనా ప్రత్యేకించి గృహ విషయాల్లో మాత్రం రవి లగ్నానికి బలం బాగుండాలి. ఎందుకంటే సూర్యకిరణాలు భూమి పంచభూతాలకి మన యొక్క రవి ఆధారంగానే ఆ గృహానికి బలము చేకూరుతాయి. ప్రకృతి సహకరిస్తుంది. నేచర్ సపోర్ట్ అవడం వల్ల మనము ఆ యజమానికి సంబంధించిన గోచార బలం, అష్టక వరకు అంటే తన యొక్క జాతక రీత్యా అష్టక వరకు కాకుండా ఈ లగ్నానికి కూడా అష్టక వరకు చూసుకోమంటుంది. జాతక బలం ఆ యొక్క గృహం నిర్మించే యజమాని యొక్క జాతక శుభాశుభ కర్మాన్ని బట్టి కూడా మనం గృహారంభం చేయాలి. ఎందుకంటే గృహ ప్రవేశం కూడా ఇవన్నీ అక్కడికి గృహారంభానికి ప్రత్యేకంగా గృహ ప్రవేశ సమయానికి కూడా మనకి ఆ జాతకుడికి ఆనందదాయకంగా జాతక బలం అనేది ఉంటే ఆ టయానికి కూడా చంద్రబలం, తారాబలం ఇవన్నీ చూసుకునేసి మనము గృహ ప్రవేశాన్ని ఈ విధంగా లగ్నానికి ఉండాల్సిన గ్రహాలు రవి 3, 6, 10, 11లో ఉండాలి. చంద్రుడు 2, 3, 10, 11, కుజుడు 3, 6, 11, బుధుడు 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11. ఇదే విధంగా గురు శుక్రులకు కూడా శని రాహుకేతువులకు 3, 6, 11 స్థానాలు అనమాట. ఈ విధంగా లగ్నానికి ఆ గ్రహాలు ఆ విధంగా ఉండగలిగిన ఆ స్థితిలో మనము గృహ ప్రవేశ లగ్న బలం అనేది, అంతేకాకుండా ఏకవింశతి మహాదోషములు లేకుండా అంటే అవి ఇది కుజాష్టమ దోషము, భృగుషష్క దోషము, చంద్రాష్టమ దోషము, రిప దోషము, చంద్రుడు మళ్ళీ వేరే పాపగ్రహాలతో కలవడము, అది చంద్రరిప దోషం అంటారు. మళ్ళీ గ్రహ లగ్న కత్తిరి అంటారు, అంటే మనం పెట్టిన శుభ లగ్నానికి అటు ఇటు పాపగ్రహాలు ఉండడము. సో ఇవన్నీ చాలా ఉంటాయి. అమావాస్య దగ్గరికి రావడము. సో ఇవన్నీ కొన్ని ఏకవింశతి మహాదోషంలోనే చాలా ఉన్నాయి. అవి 21 దోషాలు ఉంటాయి. అవి లేకుండా మనం లగ్నానికి ఏ లగ్నానికైనా అవి చూడాల్సిందే. మళ్ళీ గురు శుక్ర మోడము లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఒక గృహానికి మనము ప్రవేశ సమయానికి మనము రెడీగా అక్కడికి సహజంగా గృహప్రవేశం అంటే గోవు, మళ్ళా ఆ యొక్క యజమాని భార్య, సౌభాగ్యవంతమైనటువంటి స్త్రీలు, పిల్లలు సంతోషకరమైనటువంటి ఆనందదాయకంగా గృహానికి అలంకరించి, తర్వాత స్థపతి అంటే ఆ గృహానికి ఆ లగ్నము టైము ఇచ్చినటువంటి ఆ స్థపతి, ఆ తర్వాత ఆ గృహానికి శిల్పులు అంటే మనం ఎగ్జాంపుల్గా మేస్త్రులు అంటాం, వాళ్ళు కూడా ఉంటాం. ఆ తర్వాత మనకి ఆ యొక్క పౌరోహిత్యం, ఆ యొక్క దానికి చేసేటువంటి గృహ కార్యం చేసేటువంటి ఆ పండితులు. సో వీళ్ళందరూ మంగళ వాయిద్యములతో మనం ఆ గృహ ప్రవేశ కాలానికి ముందుగా ఫస్ట్ గోవుని తీసుకెళ్ళి, ఫస్ట్ గోవుని ప్రవేశం ఎందుకు చేయాలంటే సమస్త దేవతలు గోమాతలో ఉంటారనేసి మనకు ఒక ప్రామాణికంగా మనకి వచ్చింది, అది 100% నిజం. సో ఫస్ట్ గోవునే తీసుకెళ్ళి ఆ ఇల్లు ఆ ప్రమాణం తీసుకొచ్చి తర్వాత ప్రదర్శన అయిన తర్వాత గృహ యజమాని ఇంట్లోకి ఆ శుభముహూర్త మంగళ వాయిద్య ఆ శుభ సమయంలో ఆ యజమాని, స్థపతి, ఆ బ్రాహ్మణోత్తములు అందరూ శుభముహూర్తంలో ఆ యొక్క ముత్తైదువులు, ఆ పిల్లలు సంతోషంగా పప్పు పండ్లు, ఆ యొక్క ఉప్పు పప్పు అంటాం, వాళ్ళ యొక్క కులదైవత వాళ్ళ ఇష్టదైవత ఆరాధన సంబంధించిన ఫోటోని తీసుకునేసి లేదా వాళ్ళ వాళ్ళ దీని ప్రకారంగా మనం ఆ శుభ సమయంలో కుడికాలు మొదటగా పెట్టి వెళ్ళి ఆ గృహానికి ప్రవేశంగా గో ప్రవేశం అయిన తర్వాత మనం ఈ విధంగా ప్రవేశం చేయాలి. సో అంతేకాకుండా గృహానికి ఫస్ట్ మనం యజమానిగా గృహానికి ప్రదక్షిణ చేసి గృహంలో ఏం తెలుసో తెలియకుండా చేసిన దోషాలు లోపాలకి ఆ గృహ దేవతలకి, వాసుదేవతలకి, ఆదిత్యాది అష్టదిక్పాలకులు, భూమాతకి మనము పాదాబంధనం చేసి ఆ గృహానికి మనం ప్రవేశంగా చేసుకొని ఆ యొక్క మన యొక్క గృహానికి సంబంధించిన పూజలు, గణపతి, వాస్తు, ఆదిత్యాది అష్టదిక్పాలక, దానికి సంబంధించినటువంటి నవగ్రహ, మన కులదైవానికి అన్ని మన ఇష్టదైవానికి సంబంధించిన అన్ని పూజల్ని మనం సక్రమంగా నిర్విఘ్నంగా పూజా హోమాదుల కార్యక్రమం చేయించి ఒక శుభ ఆ సమయానికి మనము ఆ లగ్నానికి మనం గృహప్రవేశం అనేది ఇది పరిపూర్ణంగా మనకి మన చేతిలో ఉన్నటువంటి పని ఏమంటే ఒక జననం అనేది మన చేతిలో లేదు, మరణం అనేది మన చేతిలో లేదు. ఎందుకంటే అది నేచర్ భగవంతుడు మనకి ఇచ్చేటువంటి అవకాశం, అది మన చేతిలో లేదు. మన చేతిలో ఉన్న పని ఒక మంచి శుభ సమయానికి మనం గృహ ఆరంభించడం, ఒక మంచి గృహ ప్రవేశానికి కూడా ఒక మంచి లగ్నంగా మంచేత అయింది. ఆ బ్రహ్మకైనా సాధ్యపడదు. ఎందుకంటే ఏ లగ్నంలో ఏ లోపము లేకుండా పెట్టడం అనేది ఆ బ్రహ్మకైనా సాధ్యపడదని మనకి వేద ప్రమాణం చెప్పింది. అయినప్పటికీ మనకు ఉన్న దాంట్లో లగ్నానికి గురు శుక్రుల బదులు శుభగ్రహాల స్థితి, పాపగ్రహాలు 3, 6, 11లో ఉండడం, ఆ విధంగా లగ్నానికి తగిన బలంగా మనం సెట్ చేసుకునేసి ఆ లగ్న బలంలో మనం గృహం ప్రవేశం చేయడం వల్ల ఆ గృహ దేవతలని మనము పంచభూతాలని ఆరాధన చేయడం వల్ల తప్పకుండా మనకి ఆ గృహంలో ఆ యజమానికి లక్ష్మీప్రదంగా ఆనందదాయకంగా తన యొక్క జీవితం అనేది ప్రకృతి సహకరించి తప్పకుండా ఇది శాస్త్ర ప్రమాణంలో ఎన్నో వేల యుగాల నుంచి మనకి సక్సెస్ అయినటువంటి గొప్ప విషయం ఇది. సో మనం దీన్ని నెగ్లెక్ట్ చేయడానికి లేదు. సో అందుకనేసి మనము గృహ ప్రవేశ ముహూర్తానికి కూడా గృహ ఆరంభ లగ్నానికి ఏ విధంగా మనకి పంచాంగ శుద్ధి తీసుకుంటామో మ్యాక్సిమం వాటితో పాటు ఎక్స్ట్రా కొన్ని మనము ఈ విధంగా చేసుకొని ఆ యొక్క గృహానికి ఆనందదాయకంగా ఆ యజమాని ఆ కుటుంబం వంశవృద్ధి కావాలనే విధంగా మనకి ఆ లగ్నాన్ని డిసైడ్ చేసుకుంటాం. ఆ విధంగా చేసుకొని ఆ భగవంతుని భక్తి విశ్వాసంగా ఆరాధన చేయడం వల్ల తప్పకుండా ఆ లగ్న బలం అనేది ఆ గృహ యజమానికి సుఖ సౌభాగ్య ఆనంద వృద్ధులు ఇస్తుందనే మనకి శాస్త్ర ప్రమాణం వేదం నుంచి ఉంది. సో ఈ విధంగా ఒక గృహానికి ఆరంభం నుంచి గృహ ప్రవేశం వరకు మనకి ఈ యొక్క వాస్తు విషయాల్లో మనకి మొత్తం 15 లెసన్లు వాస్తు యొక్క అంశాన్ని మినిమంగా మనకి బేసిక్స్ మనకు అర్థమయ్యే విధంగా అందరికీ నేను నా చేతనైతే నేను చెప్పుకుంటూ వచ్చాను. ఎక్కడా శాస్త్రలోపం లేకుండా ఉన్నది యథార్థంగానే చెప్పాను. సో ఇక్కడికి ఈ యొక్క చాప్టర్ 15 అనేది గృహ ప్రవేశ ముహూర్తం అనే కాటికి ఈ యొక్క వాస్తు శాస్త్రం అనేది ఇక్కడికి అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ మనకి మెడికల్ అస్ట్రాలజీ. సో నెక్స్ట్ మళ్ళీ సబ్జెక్ట్ నెంబర్ 5 అనేది వేరే మనకి సబ్జెక్ట్ మారుతుంది. సో దాని గురించి మనం నెక్స్ట్ రాబోయే క్లాసులో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. స్వస్తి.